హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో trending blouse back neck design అలాగే ఫ్రంట్ డిజైన్ అయితే చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేయే బ్లౌజ్కి బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్లో కూడా ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ నెక్ అయితే కటింగ్ అయితే ఉంటుంది. ఈ బ్లౌజ్లో నేను ప్యాడ్స్ వేసి అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి ప్రిన్సెస్ కట్ కాకుండా అలాగని క్రాస్ కట్ కాకుండా ఈ విధంగా అయితే కట్ చేస్తానండి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చింది ఇదనమాట. నేను ఫస్ట్ ముందుగా అయితే ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ మనకి ఫుల్గా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. మెడ చుట్టూ ఇలా స్టోన్ వచ్చింది. అందుకని చెప్పి వెడల్పుగా ఉన్న మెడని కరెక్ట్గా షోల్డర్కి తగ్గట్టుగా అయితే నేను స్టిచ్ చేస్తానండి. ప్రతి ఒక్క వీడియోలో అదే చెప్తాను. ఇలాంటి ప్యాచ్ వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఎక్కడ కూడా పాడు చేయకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే నా స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ బ్లౌజ్కి నేను ఫస్ట్ లెంత్ని అయితే తీసుకున్నాను, అలాగే నడుం సైజు తీసుకున్నాను. ఆర్మోల్ సైజు షోల్డర్ సైజు తీసుకుంటే సరిపోతుందండి. మొత్తం మనకి బ్లౌజ్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. దీని గురించి నేను బోట్ నెక్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి వచ్చిన బ్లౌజు మెజర్మెంట్కి వచ్చిన బ్లౌజు అది ఫుల్గా డీప్ నెక్ అయితే ఉంది. అందుకని చెప్పి నేను ఈ బ్లౌజ్లో ట్రెండింగ్ డిజైన్ అయితే వేయాలనుకుంటున్నాను కాబట్టి బోట్ నెక్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. షోల్డర్ అయితే ఏడున్నర తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఆర్మోల్ అయితే చూసుకుంటున్నాను. ఆర్మోల్ కూడా మనము ఏడున్నర అయితే తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల చంక దగ్గర పట్టేయకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పి షోల్డర్ ఏడున్నర అలాగే చంక డౌన్ కూడా ఏడున్నర తీసుకుంటూ ఈ విధంగా అయితే పైన ఏడున్నర షోల్డర్ దగ్గర తీసుకున్నప్పుడు చంక దింపు దగ్గర మాత్రము మెడ దగ్గర నుంచి ఇటువైపు లోపలికైతే హాఫ్ ఇంచు తగ్గించుకుంటూ ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి షోల్డర్ పై దగ్గర ఎక్కువగా తీసుకొని చంక దింపు దగ్గర సేమ్గా తీసుకుంటే ముడతలా వచ్చేస్తుంది అనమాట చంక దగ్గర. అందుకని చెప్పి హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. అదేవిధంగా ఇలా మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదండి నడుం దగ్గర నుంచి అక్కడికి వన్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ కలుపుకుంటూ ఆ తర్వాత రెండు ఇంచీలు క్లాత్ను వదులుకోవాలి స్టిచ్చింగ్ గురించి. ఇలా అయితే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నేను నడుము చుట్టూ ఎలా అయితే కొలుసుకున్నానో దానికి ఇంకా రెండించులు కలుపుకోవాలి మనం డాట్స్ వేయడం కోసము. ఇలా తీసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా ముప్పై నాలుగు ఇంచీలు అయితే ఉంది. దానికైతే వన్ ఇంచు కలుపుకున్నాము, అంటే ఫోల్డింగ్లో ఉంది కాబట్టి. ఎగస్ట్రా క్లాత్ రెండు ఇంచీలు ఈ విధంగా తీసుకోవాలి. మొత్తం తొమ్మిదిన్నర వచ్చింది. ఎగస్ట్రా క్లాత్ రెండు ఇంచీలు. అలాగే చంకదింపు దగ్గర క్రాస్గా వన్ అండ్ హాఫ్కి ఒక గీత అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. కరువు స్కేల్తో డ్రా చేయడం వల్ల మనకి రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజు ఇది కరెక్ట్గా వచ్చిందా, కటింగ్ చేసుకున్న బ్లౌజు లేదా అనేది చూసుకోవాలి. ఒకసారి ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం సరి చేసుకుంటే ఈ విధంగా పైకి సరిపోతుంది అనమాట. కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇలా అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ నడుము సైజ్ అయితే తీసుకోవాలి. నేను పైకి అయితే బోట్ నెక్ పెడుతున్నాను, కానీ కింద మెడ మాత్రము ఈ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది తీసుకొని ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి డీప్ అనేది చక్కగా వస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఇలా నాలుగున్నర ఇంచీలకి ఒక పాయింట్ పెట్టుకుంటూ, అలాగే ఇక్కడ మాత్రం నాలుగు ఇంచీలు తీసుకోవాలి. వెడల్పు అనేది నాలుగున్నర తీసుకొని ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే బోట్ నెక్ అనేది మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఫేలాయించకుండా అలాగని దగ్గర కాకుండా ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోవడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుంది. అదేవిధంగా కిందన రౌండ్ గురించి ఇలా అయితే డ్రా చేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా అయితే నేను ఇక్కడ చూడండి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. నేను ట్రెండింగ్ బ్లౌజ్ డిజైన్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. బ్యాక్ సైడు ఫ్రంట్ వైపు కూడా సేమ్ ఇదే విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు దీనిపై నుంచి నేను ఇలా డ్రా చేస్తున్నానండి. ఇలాగా చాక్తో ఇలా ఫ్రీ హ్యాండ్స్తో ఒకసారి అయితే డ్రా చేసి చూపిస్తాను. షేప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా ముందుగా డ్రా చేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. షేప్ మనం ఎలా వస్తుందా ఏంటని చూడడానికి కోసం ఇలా రావాలన్నమాట షేప్ అనేది. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇది ట్రెండింగ్ నెక్ డిజైన్ అండి. నీట్గా అయితే కట్ చేస్తున్నాను. మెడ అనేది కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. మనం లెంత్ అంతా కరెక్ట్గా ఉందా లేదని చూసుకోవాలి. ఈ బ్లౌజ్ లెంత్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఫార్టీ సైజ్ అండి, చెస్ట్ పాయింట్ ఫార్టీ సైజు, నడుము థర్టీ ఫోరు, బ్లౌజ్ లెంత్ అయితే పదిహేను ఇంచులు తీసుకున్నాను నేను. అంటే మొత్తం మెజర్మెంట్ తీసుకుంటూ కటింగ్లో పదహారు ఇంచులు అయితే వచ్చింది. స్టిచ్చింగ్ తర్వాత పదిహేను ఇంచులు అయితే వస్తుంది. బోట్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మెడ వైపుకి ఇలా అయితే డౌన్ చేసుకోవాలండి. అంటే కిందన వైపు షోల్డర్ వైపు కాకుండా ఆర్మోల్ వైపు అయితే ఇలా డౌన్ చేసుకుంటూ హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి భుజాల దగ్గర ఎత్తినట్టు కాకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే కట్ చేసుకున్నాము. అదే క్లాత్ని తీసుకొని ఇలా ఫ్రంట్ వైపు కూడా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్లో నేను ప్రిన్సెస్ కట్ వేయడం లేదు, ఇలా నార్మల్గా అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్లో నేను పఫ్ అయితే వేసి స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి బ్యాక్ సైడ్ కంటే ఫ్రంట్ వైపు వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. అలాగే మనకి ఫ్రంట్ వైపు ఓపెన్ పెట్టినప్పుడు ఇలా అయితే పావు ఇంచు క్లాత్ను ఇలా వదులుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇది ఉక్సులు పట్టి వేయడానికి కోసము, అంటే బ్లౌజ్ మనకు ఫ్రంట్ పార్ట్ పట్టేయకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తము డ్రా చేసుకొని సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపు ఇలా మనము ఓపెన్ పెట్టుకున్నప్పుడు పైకి అయితే ఇలా one inch one and half inch పైకి ఇలా తీసుకోవడం వల్ల షేప్ అనేది మనకి ఇలా కొంచెము రౌండ్గా తిరుగుతుంది, నీట్గా వస్తుందన్నమాట బ్లౌజ్ అనేది. ఈ విధంగా వన్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా షేప్ని అయితే కట్ చేసుకోవాలండి. అలాగే నడుము వైపుకి వెళ్ళిన దగ్గర ఇలా తీసుకోవాలన్నమాట. మధ్యలో క్లాత్ అనేది ఇలా మనకి ఎక్కువ ఉంటే పఫ్ అనేది ఇలా పైకి తేలినట్టు కాకుండా ఇలా అయితే వస్తుందన్నమాట. అంటే పట్టేయకుండా నీట్గా వస్తుంది. మొత్తం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ తీసుకొని ఫ్రంట్ వైపు కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్ ఓపెన్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రంట్లో మనము లోతు తీసుకుంటూ ఫ్రంట్ మెడ అనేది కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను కట్ చేయడం లేదు, డ్రా చేసి ఇలా అయితే ఉంచుతున్నాను. ఫ్రంట్లో ఇలా డాట్ వేయడం కోసం మూడు ఇంచుల దగ్గర నుంచి ఒక పాయింట్ తీసుకొని అలాగే రెండున్నర అయితే వెడల్పు తీసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి పదిన్నరకి ఒక పాయింట్ తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ హైట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి పదిన్నర తీసుకుంటూ, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫార్టీ సైజ్ బ్లౌజు అందుకని చెప్పి పదిన్నరకి చెస్ట్ పాయింట్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఆర్మోల్ సైడు హాఫ్ ఇంచు లోపలికైతే తీసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాక ఇలా ఆర్మోల్ సైడ్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ వైపు నేను కొంచెం డీప్గా రావడం కోసము ఆరు ఇంచుల దగ్గర నుంచి ఒక పాయింట్ పెట్టుకుంటూ ఇలా అయితే తీసుకుంటున్నాను. అందుకని చెప్పి ఫ్రంట్లో కొంచెం డీప్ వస్తుంది, బ్యాక్ సైడ్ మనకి బోట్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్లో ఇలా అయితే కొంచెం పైకి ఇలా ఇలా డిజైన్ వచ్చి కిందన వైపుకి మనకి పాన్ షేప్లో వస్తుందన్నమాట. ఈ డిజైన్ అయితే నేను స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి ఫ్రీ హ్యాండ్స్తో ఈ విధంగా చాక్తో ముందుగా అయితే డ్రా చేస్తున్నాను. తర్వాత అయితే దీన్ని కట్ చేసుకోవాలి, ముందుగా కట్ చేయడం లేదు. ఇప్పుడు ఆర్మోల్ సైడ్ ఇలా కట్ చేసుకున్నాక మొత్తం అన్నీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు అన్ని పాయింట్స్ అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇంత క్లాత్ వదులుకుంటూ మూడించుల దగ్గరికి ఒక పాయింట్ పెట్టుకుంటూ అక్కడి నుంచి రెండున్నరకి ఒక పాయింట్ పెట్టుకోవాలి. వెడల్పు అనేది మనము కరెక్ట్గా నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలన్నమాట. మిడిల్ పాయింట్ అనేది చెస్ట్ పాయింట్ దగ్గర ఇలా మెజర్మెంట్ తీసుకోవడం వల్ల మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం పఫ్ వేసి స్టిచ్ చేసినా మనకి బ్లౌజ్ అనేది చాలా ఫిట్టింగ్గా వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇటువైపు అయితే నేను డ్రా చేశాను, మీకు అర్థం కాదని చెప్పి మళ్ళీ రెండో వైపు కూడా ఇలా అయితే డ్రా చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మిగతా క్లాత్లో నేను హ్యాండ్స్ని అయితే కట్ చేయాలనుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి ట్రెండింగ్ పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశాను. స్లీవ్స్ దగ్గర నేను బటన్ అయితే పెట్టాను అనమాట, గోల్డెన్ కలరు. ఈ బ్లౌజ్లో మనకి గోల్డెన్ కలర్ స్టోన్స్ అయితే వచ్చి వర్క్ వచ్చింది కాబట్టి గోల్డెన్ కలర్ బటన్ పెట్టి ఇలా స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దాని గురించి హ్యాండ్స్ నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఇలా లైన్ లైన్లా వచ్చిందనమాట బ్లౌజులో. అలా లైన్ నిలువుగా వచ్చింది. అందుకని చెప్పి బ్యాక్ సైడు ఇలా పెట్టుకొని కట్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఈ లైన్స్ అనేవి మనం అడ్డంగా కట్ చేస్తుంటే ఫినిషింగ్ అనేది బాగుండదండి, బ్లౌజ్ చూడడానికి అయితే అందంగా ఉండదు. అందుకని చెప్పి ఇలా లైన్ వచ్చినప్పుడు ఈ విధంగా అయితే బ్లౌజ్ని అంటే లైనింగ్ పరుచుకుంటూ ఇలా కట్ చేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్తో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్లో మనము ఫ్రంట్ ఓపెన్ అయితే వేయాలనుకుంటున్నాం కాబట్టి ఓపెన్ సైడ్ అయితే ఈ క్లాత్ని ఇలా పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. మిగతా క్లాత్లో మనము పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేసుకోవడానికి క్లాత్ అయితే మిగులుతుంది. అందుకని చెప్పి ఈ విధంగా అయితే బ్లౌజ్ని ఇలా నీట్గా లైనింగ్ని పరుచుకుంటూ ఇలా కట్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది మనకు వేస్ట్ కాకుండా సరిపోతుంది అనమాట. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి ఇలా క్లాత్ని వేస్ట్ చేయకుండా మనం క్లాత్ని మిగిల్చుకుంటూ ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేయడం వల్ల మనం ఇంకా క్లాత్ మిగిలితే వేరే డిజైన్ ఇలా స్టిచ్ చేయాలన్నా సరిపోతుంది. అందుకని చెప్పి క్లాత్ వేస్ట్ కాకుండా చూసుకోవాలండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు క్లాత్ ఇంత ఉంది కదా అని ఎలా పడితే అలాగే కట్ చేస్తే క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. క్లాత్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇదే క్లాత్లో నేను ట్రెండింగ్ పఫ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేస్తాను. అంటే ఈ కుచ్చులు అనేవి మనకి ఒకే దగ్గరికి వస్తాయి, పైకి వెడల్పుగా వస్తాయి. మధ్యలోకి వచ్చిన కుచ్చుల దగ్గర మనము స్టోన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ సైడ్కు ఉన్న క్లాత్ ఇలాగైతే మనం జాయిన్ చేసుకుంటే ఎక్కువ కుచ్చుల్లా వస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే చూసుకోవాలి. ఇలా కొద్దిగా మిగిలిన క్లాత్లో ఇలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా చిన్న చిన్న డిజైన్స్ వేయడం వల్ల కస్టమర్ కూడా బాగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇలా అయితే క్లాత్ని వేస్ట్ కాకుండా ఇలా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా ఇందులో మిగి మిగిలిన క్లాత్తో నేను హ్యాంగింగ్స్ని అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. మనకి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత సైడ్కి ఉన్న క్లాత్ ఇలా మిగులుతుంది కాబట్టి ఆ క్లాత్తో హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి.
బ్యాక్ సైడ్ మనము ట్రెండింగ్ షేప్ అనేది పెట్టుకున్నాం కదా, దానికి బకరం వేయకుండా నేను ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారా, ఇంత కొంచెం క్లాత్ ఇలా మనకి మిగిలింది కదా, దాన్ని అయితే ఇలా నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ సెంటర్ నుంచి కట్ చేసి మళ్ళీ సైడ్కి ఉన్న క్లాత్ని ఇలా ఇక్కడ జాయింట్ చేస్తూ ఈ విధంగా అయితే మొత్తము నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూస్తే మీకు అర్థమవుతుందండి. చాలా క్లియర్గా అయితే చూపించాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనకి లైనింగ్ అనేది ఇంత కొంచెం మిగిలింది కదా, దీనిలో అయితే చిన్నగా పఫ్ స్లీవ్స్ కోసం అయితే కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ బ్యాక్ సైడ్ పట్టి, అలాగే ఫ్రంట్ సైడ్ పట్టి, హుక్స్ పట్టి, కాజా పట్టి ఇవన్నీ అయితే కట్ చేసుకోవాలి. ముందుగా అయితే హ్యాండ్స్ పఫ్ గురించి అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకొని కిందన మనకి బార్డరు వెడల్పు అయితే వస్తుందన్నమాట, కొంచెం పొడవుగా వస్తుంది. బార్డర్ కూడా మనకి దలసరిగా ఉంది కాబట్టి పైకి అయితే నేను లైనింగు ఈ విధంగా కట్ చేస్తున్నాను. చిన్నగా హ్యాండ్స్ వేయాలనుకున్నప్పుడు ఐదు ఇంచులు పొడవు తీసుకుంటే మనము చంకడౌన్ అనేది రెండున్నర తీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఉగ్గులు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా చిన్న హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఇలా అయితే మెజర్మెంట్ తీసుకోవాలి. కిందన వైపు ఫిట్టింగ్ గురించి అలాగే మొత్తం ఇలా క్లాత్ని చూసుకుంటూ ఇలా అయితే హ్యాండ్స్ని కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ కుచ్చులు పెట్టుకునేటప్పుడు లోపల మాత్రం లైనింగ్ని కట్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి. క్లాత్ మనకి గుచ్చుకోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. Thank you for watching.